ఎవరైనా పంతుల దగ్గరికో లేకపోతే జ్యోతిష్యుల దగ్గరకో వెళ్ళి మంత్రాలు చెప్పమని అడుగుతూ ఉంటారు. నిజంగానే మంత్రాలకి అనుకున్నది జరిగే ఇది ఉందంటారా? ఆ పవర్ ఉంటుంది అంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇంటర్వ్యూ అయ్యాక నేను మీకు మంత్రదీక్ష ఇస్తాను, అది మీరు ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్పాలి ఒకటి.
ఖచ్చితంగా.
ఇంకొకటి ఏంటంటే మంత్రదీక్షలు అనేవి ఎలా పనిచేస్తాయి అని చెప్తే యూనివర్స్లో ఉండే కాస్మిక్ సిలబల్స్ అన్నమాట. ఒక్కొక్క గ్రహం నుంచి వచ్చే మంత్రదీక్షలు అంటే ఇప్పుడు మన యోగులు ఋషులు ధ్యాన స్థితిలో ఎక్కడో ఉన్న గ్రహం దాకా ఆస్ట్రల్ ట్రావెల్ చేసి అక్కడ సౌండ్స్ విని ఆ సౌండ్స్కి ఒక బీజాక్షర రూపాన్ని రచించి మనకు మంత్రాల రూపంలో అందించారు. అంటే ఆ గ్రహం యొక్క శక్తిని పట్టుకోండి, ఈ గ్రహం యొక్క శక్తిని పట్టుకోండి, మీ పనులు అవుతాయి అని. ఇప్పుడు మంత్రం అంటే దేవతను పిలవటం. కృష్ణుణ్ణి పిలవాలంటే ఓం నమో భగవతే వాసుదేవాయ, హ్యాపీగా నవ్వుతూ ప్రశాంతమైన వదనంతో సుందరంగా దర్శనమిస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ.
అవును.
శ్రీ మహావిష్ణువుని చూడాలా, ఓం నమో నారాయణాయ, వైకుంఠమే కనిపిస్తుంది. చనిపోతే ఏకంగా వైకుంఠానికి వెళ్తాం అష్టాక్షరి మంత్రం చేస్తే. కాబట్టి ఇంత ఇంత గొప్ప మంత్రాలు ఉన్నప్పుడు ఏదైనా అనుభవించి ఎంజాయ్ చేయాలి. అసలైన ఆనందం ఇదే. చాలా మంది మందుకి, సిగరెట్స్కి, అమ్మాయిలకి అడక్ట్ అవుతూ ఉంటారు. మంత్రం చేసి చూడండి, కావాల్సినంత మత్తు ఉంటుంది. అసలైన ఆనందం ఏంటంటే మంత్రజపం చేసిన వాళ్ళకి తెలుసు. ఒకసారి దాని రుచిని చూసిన వాళ్ళు ఇవంతా తుచ్చమైనవి, నథింగ్ అనుకుంటారు.
అమ్మ, కొంతమంది ఏమనుకుంటారు అంటే ఆరోగ్యం బాగోకపోయినా కొన్ని మంత్రాలు చెప్తూ ఉంటారు. నిజంగానే మంత్రాల వల్ల ఆరోగ్యం బాగుంటుంది అనుకుంటే హాస్పిటల్స్ అవి ఎందుకు అంటారు?
మంత్రాలు విల్ పవర్ని ఇస్తాయి. హాస్పిటల్ అనేది బాడీకి, యాస్ట్రల్ బాడీకి మంత్రాలు అదే.
అంటే కొంతమంది
ఎందుకంటే మనిషి ప్రయోగం చేసినప్పుడు సిక్ అయినప్పుడు హ్యూమన్ బాడీకి ఎనర్జీ బాడీ ఉంటుంది. ఎనర్జీ బాడీని యాస్ట్రల్ బాడీ అంటారు. ఆత్మ కారణ శరీరం అంటే ఇక్కడ ఏంటంటే ఒక మనిషి బాడీ క్యూర్ అవ్వాలంటే యాస్ట్రల్ బాడీ అంటే will power అంటాం దాన్ని మనం వాడుక భాషలో. మనకు will power గట్టిగా ఉందనుకోండి ఏ రోగమైనా తగ్గుతుందని సైన్సే కదా ప్రూవ్ చేసింది. సైంటిఫిక్గా చాలా రీసెర్చ్లు చేసి మనిషి యొక్క మానసిక స్థితిని బట్టి అతని శరీరం యొక్క కండిషన్ ఉంటుంది అని చెప్పుకున్నాం. మనం ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా చదివినప్పుడు, ఇప్పుడు రీసెంట్గా జై హనుమాన్ మూవీ చూసారా థియేటర్లో?
అవును అవును,
లాస్ట్లో సాంగ్ ఎలా ఉంది? గూస్ బంప్స్ వచ్చిందా?
నిజంగానే వచ్చాయి.
ఎక్కడికక్కడ అదిరిపోయిందా? షేక్ అయిపోయిందా? అదే మంత్రశక్తి మంచి బూస్టింగ్ ఇస్తుంది.
అవును
ఏదో 1000 ఏనుగుల బలం వచ్చినట్టు అనిపించిందా థియేటర్లో విన్నప్పుడు?
అవును,
అంతే, ఇంకా దానికి మించింది ఏదైనా చేసేయగలను అన్నంత శక్తి వస్తుంది మంత్రంతో.
నిజంగానే అమ్మ, కొన్ని కొన్ని పాటలు కానివ్వండి, మంత్రాలు కానీ విన్నప్పుడు ఇక్కడ వెంట్రుకలు కానివ్వండి, లేకపోతే మనసులో ఏదో తెలియని ధైర్యం, ఏదైనా చేయగలను అన్న ఒక శక్తి వస్తుంది. అది ఇదే అంటారు అయితే.
అవును, అదే మంత్రశక్తి. హనుమాన్ చాలీసా అంటే ఏమి? రుద్రుడి యొక్క అవతారం.
ఆ సాక్షాత్ రుద్రుని యొక్క అవతారం హనుమంతుడు కాబట్టి ఇంకా అలాగా గూస్ బంప్స్ వచ్చాయి. ఏందండి రమ్ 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 అనేసి స్వామివారి సాంగ్ కదా అది.
అవును.
అలా ఉంటుంటే బాడీలో అలాగే సైలెన్స్ ఎక్కినట్టు ఉంటుంది కదా, అలాగా ఉంటుంది.
అయితే అమ్మ, పాజిటివ్ ఏ విధంగా ఉందో నెగిటివ్ కూడా అలానే ఉంది. దేవుడు ఉన్నాడు అన్నదానికి ఆధారాలు ఉన్నాయి, మరి దెయ్యం ఉంది అనడానికి ఆధారాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే మీరు మా పీఠానికి వచ్చినప్పుడు మేము కంప్లీట్ కంటిన్యూ ఇటువంటి కేసులే డీల్ చేస్తూ ఉంటాం. చాలా మంది చదువుకున్న వాళ్ళు, హాస్పిటల్స్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు, డాక్టర్లు భార్యలు చాలా మందికి కూడా వాళ్ళ అబ్నార్మల్ కండిషన్స్ ఉండి హాస్పిటల్స్ తిరిగినప్పుడు మేము ఇక్కడ క్యూర్ చేస్తాం. మేమేమి యంత్రాలు వేసి ముగ్గులు వేసి చేసేది ఏమి ఉండదు, స్పాట్లో క్యూర్ చేస్తాం, హీల్ చేసి. అప్పుడు అవే చెప్తూ ఉంటాయి అన్నమాట, అవి ఎక్కడ డెడ్ బాడీస్ చనిపోయాయి, ఏంటి, ఎలాగా హ్యాంగ్ చేసుకున్నారు, లేకపోతే ఎలాగ యాక్సిడెంట్స్లో చనిపోయారు, ఎలా పట్టేశారు, అన్ని ప్రేతాత్మలకి ఫ్యూచరు పాస్ట్ జరిగిపోయని చెప్పగలిగే శక్తి ఉంటుంది.
ఓ, అంటే
అది చెప్తా ఉంటారు. పోని ప్రేతాత్మలను చూడాలని కోరుకున్న వాళ్ళు వాటికో మంత్రం ఉంటుంది, పిశాచ మంత్రాలు. అవి దీక్ష తీసుకొని జపం చేసినప్పుడు శ్మశానంలో దర్శనం ఇస్తాయి.
వద్దులే, దేవుణ్ణి చూడాలి అన్న కోరిక ఉంది కానీ
దేవుణ్ణి ఎలా అయిందంటే అదొక విజన్, థర్డ్ I vision ఏంటంటే ప్రతిదానికి మంత్రాస్ ఉంటాయి. అదేంటంటే ఎవరికి వాళ్ళు దీక్షలుగా తీసుకుని జపాలు చేసుకున్నప్పుడు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటాయి. అది
అంటే దేవుణ్ణి చూడ్డానికి ఎలాంటి మంత్రాలు అయితే ఉన్నాయో దెయ్యాన్ని చూడ్డానికి కూడా అలాంటి మంత్రాలు ఉన్నాయి.
అలాంటి మంత్రాలే ఉన్నాయి.
వద్దమ్మా, నేను దేవుణ్ణి దర్శించుకుంటానే తప్ప దెయ్యాలను వద్దు. అయితే నిజంగానే పీడ గుణాలు ఉన్నాయంటారా?
ఉంటాయమ్మా. ఎందుకంటే మనం ఎక్కడైనా బయట వెళ్ళేసి వచ్చామనుకోండి, మీకు నచ్చని బంధువుల ఇంటికి వెళ్ళారు మీరు, మీ మదర్ ఫాదర్ నచ్చని బంధువుల ఇంటికి తీసుకెళ్లారు అనుకుందాం, వాళ్ళు ఇష్టం లేకుండా మీతో మాట్లాడతారు పైకి యాక్టింగ్ చేస్తూ. ఇంటికి వస్తానే ఫస్ట్ హెడేక్ వస్తుంది, కాళ్ళు చేతులు పెయిన్ వస్తాయి. లేదు బజార్లో అలాగా తిరిగేసి వచ్చినామంటే పెయిన్స్ వచ్చి ఒక రకమైన హెడేక్ వస్తుంది.
కొంచెం అందంగా రెడీ అయినా.
రెడీ అయినా చిన్న పిల్లలు బొడ్డోడిని బాగా రెడీ చేసామనుకోండి, ఇంకంతే, ఇంకా వాడు ఏడుస్తూ కూర్చుంటాడు అనమాట. ఆ రోజు దిష్టి తీసేంత వరకు నిద్రపోరు.
అవును, అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా ఇదైతే ఉందమ్మా. బయటికి వెళ్ళేసి కొంచెం అందంగా రెడీ అయినా, లేకపోతే ఎప్పుడు కట్టుకొని చీర కట్టుకొని వచ్చినా, అలా వెళ్ళి వచ్చే రాగానే కడుపున వస్తున్నానో లేకపోతే తలనొస్తున్నానో అంటూ ఉంటారు. దానికి కారణం ఇదే అంటారా?
నెగిటివ్ ఎనర్జీ అబ్జర్వ్ అయిపోతుంది. అంటే ఏంటంటే ఒక బ్లాక్ స్టోన్ పెట్టి 10 మంది కాన్సన్ట్రేటెడ్ గా చూసారనుకోండి, స్టోన్ అలా కదులుతుంది, వైబ్రేట్ అవుతుంది. అలాగా మనకి ఇలా అవుతుంది అన్నమాట, ఇబ్బందిగా ఉండటం, ఏదైనా ఎక్స్పీరియన్స్ అంతే.
దానికి కారణం అంటే మీరు ఇందాక నుంచి ఎక్స్పీరియన్స్ అంటుంటే చాలా మంది చెప్తూ ఉంటారు, కానీ మీరు
అంటే మనము నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే దేవుడు ఉన్నాడా చూపించు అని అడుగుతారు. చూపించాల్సిన అవసరం లేదు, ఫీల్ అవ్వాల్సిన విషయం.
టైం వస్తే
కరెంట్లో ఇప్పుడు వైర్లో కరెంట్ ఉంది, చూపించంటే కరెంట్ చూపిస్తారా? చేయి పెడితే తెలుస్తుంది అది కరెంట్. అలాగా ఉంటుంది పరిస్థితి.
చాలా ప్రాక్టికల్ గా చెప్తున్నారమ్మా మీరు.
అంటే పబ్లిక్ అర్థం కావాలి కదా, మరి నేను ఏదో గ్రాంధిక భాషలో చెప్తే ఎవరికి అర్థం కాదు.
అవును, అంటే ఇన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చి ఇచ్చి మీకు ఏ విధంగా చెప్పాలి అనేది అర్థమైపోయినట్టుంది.
అంటే గ్రాంధికం చెప్పినా పద్యాలు చెప్పినా అబ్బా బోరింగ్ అంటే నా వీడియోస్ ఎక్కువ యూట్యూబ్లో యంగర్సే చూస్తూ ఉంటారు.
అవును,
యూట్యూబ్ ఇన్సైట్స్లో ఎక్కువ యంగర్స్ వాచ్ చేస్తున్నారు, యంగర్స్కి కనెక్ట్ అయ్యేటట్టు చెప్తున్నాను ప్రతిదీ.
ఆ విధంగా చెప్తున్నారు. చాలా మంది మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే ఏం చేయాలి అంటూ ఉంటారు. ఏం చేయాలంటారు?
మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఫస్ట్ పక్కన వాళ్ళ గురించి పట్టించుకోవడం మానేయాలి, సొసైటీ గురించి మానేయాలి, తన గురించి తను ఆలోచించాలన్నమాట.
అంటే ప్రతి ఒక్కరు ఇదే చెప్తూ ఉంటారు, కానీ మీరు కొంచెం డిఫరెంట్గా ఏమైనా చెప్తారేమో అని.
డిఫరెంట్గా అంటే ప్రశాంతత పొందాలంటే తనకు నచ్చిన పని తను చేయాలి. తనకి ఏది అవసరం ఏది అవసరం లేదు ఫస్ట్ ఒక పెన్ను పేపర్ తీసుకొని రాసుకోవాలి. మనకి ఏది నీడ్ ఏది నీడ్ లేదు. అతని జీవితం మీద అతని క్లారిటీ ఉండాలి. ఒక క్లారిటీ లేని వాళ్ళే అశాంతితో ఉంటారు. ఏం చేయాలో తెలియదు. ఒక టైం టేబుల్, ఒక క్లారిటీ, ఒక గైడెన్స్ లేని వాళ్ళు ఎప్పుడైనా కొలాప్స్ అయిపోతారు. ఫస్ట్ ఒక క్లారిటీ ఉండాలి, స్టెబిలిటీ ఉండాలి. ఇవన్నీ రావాలంటే ఇంటర్నల్గా ఫస్ట్ రియలైజేషన్ ఉండాలి. రియలైజ్ అవ్వాలి, మనం గ్రో అవ్వాలి అని ఉండాలి. అదే మంత్రం ఇస్తుంది. మంత్రం శక్తి ఏంటంటే రియలైజేషన్ ఇస్తుంది. బాగా ఇబ్బందులు ఉన్నప్పుడు టెంపుల్ దగ్గర కూర్చోండి, అమ్మవారిని అలా చూస్తూ ఉండండి, అమ్మవారు మీతో మాట్లాడుతుంది. బాగా బాధ ఇంకా తట్టుకోలేనప్పుడు అన్నప్పుడు అమ్మవారి టెంపుల్లో కానీ ఆంజనేయ స్వామి టెంపుల్లో ఏ టెంపుల్ అయినా పర్వాలేదు, అలా కూర్చొని ప్రశాంతంగా అమ్మవారిని చూడండి, ఖచ్చితంగా మాట్లాడుతుంది. అది
ఇదే దానికి సొల్యూషన్ అంటారు.
అంతే.
అనుకున్నవి జరగాలంటే ఏ విధమైన మంత్రాన్ని పాటించాలి అంటారు?
మంత్రాస్ అంటే మంత్రాలు అనేది మన సోల్ పవర్ని పెంచుతుంది.
అనుకున్నవి జరగడానికి కాదంటారు.
సోల్ పవర్ని పెంచుతుంది. అనుకున్నవి జరగడం అనేది ఏటీఎంలో మనం డబ్బులు తీయడం లాంటిది. అది
అంటే ఏ విధంగా అంటారు?
మంత్రశక్తి అనేది. ఇప్పుడు మనం నాకు అమ్మవారి దర్శనం ఇచ్చినప్పుడు శ్రీ మహాలక్ష్మి కమలాత్మిక సాధన చేసినప్పుడు అమ్మవారు చక్కగా కలువ పువ్వులు అలా దర్శనం ఇచ్చింది, చుట్టూ వాటర్. స్వప్నంలో ఇది ఒక నాకు ఒక ఎక్స్పీరియన్స్. ఏదో కొండిస్తుంది నా చేతికి, కొండెందుకు నాకు నువ్వు కావాలి అన్నా. అంటే లక్ష్మీదేవి మన దగ్గర ఉంటే అన్నీ అవుతుందా? అవునా? ఆమె ఇచ్చే మనం ఎందుకు? కాకపోతే మన ప్లెజెన్స్ ఆఫ్ మైండ్ ఉండాలి కానీ ఇంకా వేటి గురించి ఆలోచించం, అన్నీ వస్తాయి. అంటే ఏది మూలమో ఏది కావాలో అది పట్టుకోవాలి.
అంతే అంటారు.
అది
భూమిని ఆడవారితో పోలుస్తారమ్మా. భూమాతకున్నంత ఓపిక ఎవ్వరికి ఉండదు అంటూ ఉంటారు. కానీ అలాంటి ఆడవాళ్ళ మీదనే అఘాయిత్యాలు ఎక్కువైపోయాయి. దాని గురించి మీరు ఏమంటారు?
ఓర్పు అనేది నవీ జనరేషన్స్ లో మగవాళ్ళకి ఉంది, ఆడవాళ్ళకి ఉంది. ఇప్పుడు మా హస్బెండ్ ఉన్నాడు, మా హస్బెండ్కి భూమికున్నంత ఓపిక ఉందన్నమాట. చాలా పేషెన్సీగా ఉంటాడు. ఆ కొంతమంది ఆడవాళ్ళకి పేషెన్సీ ఉంటుంది. మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళు సఫర్ అవుతున్నారు, ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళు సఫర్ అవుతున్నారు. ప్రజెంట్ ఎవరికి ఎవరు ఏం తీసుకోవట్లేదు.
అంటే ఒక మాట అడగచ్చా అమ్మ? అంటే ఒకప్పుడు అబ్బాయిని చూస్తే భయపడే వాళ్ళం, ఇప్పుడు అమ్మాయిని చూస్తే భయపడుతున్నాం అనొచ్చా?
అనొచ్చా అంటే పరిస్థితులు ఇప్పుడు మారిపోయాయి కదమ్మా. సోషల్ మీడియా వచ్చింది, ఎవరి అకౌంట్లు వాళ్ళకు ఉంటాయి, ఎవరి జీవితాలు వాళ్ళవి. ఇంతకు ముందు అయితే మన సంస్కృతి సాంప్రదాయాలు, కట్టుబాట్లు, పెద్ద పెద్ద కుటుంబాలు. ఇంతకుముందు మనకు నానమ్మలు అమ్మమ్మలు ఉండేవాళ్ళు, తల్లులు పని చేసుకునే వాళ్ళు కిచెన్లో, నాన్న బయట వెళ్ళేవాడు. కనీసం మన ఇంట్లో నుంచి కాలు బయట పెట్టాలంటే ఎంతగా ఆలోచించేవాళ్ళం, వణికిపోయే వాళ్ళమా?
అవును
అసలు ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా కూడా బెడ్రూమ్లో నుంచి తొంగి చూసేవాళ్ళం.
అవును
కానీ ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఒకే రూమ్లో లివింగ్ రిలేషన్, మొత్తం అంతా లివింగ్ రిలేషన్స్, ఎవరెవరితో అయినా మాట్లాడుకోవచ్చు, ఎవరెవరితోనైనా ఉండొచ్చు. అలా అయిపోయినప్పుడు పరిస్థితులు ఎవరి ఇండివిజువల్ అకౌంట్స్ వాళ్ళకు ఉన్నాయి, ఎవరి ఇండివిజువల్ జాబ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే అప్పట్లో తల్లి ప్రేమగా వండి పెట్టేది హెల్దీగా, తండ్రి సంపాదించి పెట్టేవాళ్ళు, మనం చాలా కంఫర్ట్ జోన్లో పెరిగామన్నమాట. ఇప్పుడు ఏంటంటే మనకు కనీసం హెల్దీ ఫుడ్ దొరకట్లేదు, ప్రేమగా నీట్గా వండి పెట్టే వాళ్ళు దొరకట్లేదు. మొన్న నేను న్యూస్లో చూసా, గోబీ మంచూరియా అని బ్యాన్ చేశారు, కలర్ అయ్యేవాడు.
అవును అవును.
మన తల్లి అయితే అలా కలర్ వాడుద్దా మనకి? అటువంటి పాయిజన్ కలర్ రైస్ మనకు వండుద్దా? మనం తల్లిని మిస్ అయ్యాం, మంచిగా చూసుకునే తండ్రిని, ప్రొటెక్షన్ని మిస్ అయ్యాం, ఆ ప్రేమని మిస్ అయ్యాం.
ఆ వంటకాల్లో ఉండే ప్రేమను మిస్ అయ్యామని చెప్పవచ్చు.
ఆ టేస్ట్, మన అమ్మ వండే టేస్ట్ హోటల్స్లో వచ్చిద్దా? అసలు హోటల్లో ఫుడ్స్ తింటుంటే, ఆయిల్ తింటుంటే క్యాన్సర్లు వస్తున్నాయి.
అవును
ఇంత మనిషి డెవలప్ అయ్యి ఏం లాభం? మనం ఏం కోల్పోయాం? మన సంస్కృతిని కోల్పోయాం, మన సాంప్రదాయాలు కోల్పోయాం. అవేవో మూఢనమ్మకాలు, ట్రాష్, ఓల్డ్ సిటిజన్, ఇవన్నీ ఏమయ్యాయి? లాస్ట్ హాస్పిటల్స్ నిండిపోయాయి, యంగర్స్కి బీపీలు వస్తున్నాయి, తల్లింట్రుకలు వచ్చేస్తున్నాయి ఏజ్కి.
అవును.
అఫ్ కోర్స్ నాకు కూడా వచ్చాయి అనుకోండి, తిని తిని అలాగా వచ్చేస్తున్నాయి, వైట్ హెయిర్ వచ్చేస్తుంది, ఒబేసిటీలు పాలైపోతున్నారు, చిన్నప్పటి నుంచే అద్దాలు పెట్టేసుకుంటున్నారు. మన తల్లిని మిస్ అయిపోయాం మనం. ఏం అభివృద్ధి, మనం ఏం సాధించాం? మన కుటుంబ వ్యవస్థని మనం నాశనం చేసుకున్నాం. అమెరికా నుంచి అన్ని కంట్రీలు మన కుటుంబ వ్యవస్థను చూసి, మన సంస్కృతి సాంప్రదాయాలు, రిలేషన్షిప్ని చూసి వాళ్ళు పాటిస్తున్నారు. మనం వాళ్ళ కల్చర్ని తెచ్చుకొని మనం పాటిస్తున్నాం.
అంటే
మనం ఏం కోల్పోయాం?
ఇందాక అడిగిన ప్రశ్నకి సమాధానం అప్పుడు బాగా చెప్పారు, ఇప్పుడు కూడా అది చెప్తే బాగుంటుంది.
సోషల్ మీడియా డెవలప్ అయినాక, జియో వచ్చిన తర్వాత సోషల్ మీడియా డెవలప్ అయ్యాక వర్చువల్ రిలేషన్షిప్స్ కి ఎక్కువ మంది అలవాటు పడిపోతున్నారు. అఘాయిత్యాలు అనేది ఆడవాళ్ళ పైన అప్పుడు జరిగాయి, ఇప్పుడు జరిగాయి. కాకపోతే అప్పుడు సోషల్ మీడియా ఎంతగా అభివృద్ధి లేదు, జియో ఇంటర్నెట్ లేవు. కాకపోతే అప్పుడు జరిగిన అఘాయిత్యాలు బయట రాలేదు, ఎక్కడికక్కడ క్లోజ్డ్ సర్క్యూట్స్ లో ఉండిపోయాయి. సోషల్ మీడియా డెవలప్ అయ్యాక ఎక్కడ ఏం జరుగుతుందో అంతా తెలిసిపోతుంది కాబట్టి అప్పటికన్నా ఇప్పుడు ఎక్కువ అఘాయిత్యాలు జరిగిపోతున్నాయి అంటున్నారు. కానీ అప్పట్లో ఆడవాళ్ళు ఎక్కువ బయట వచ్చేవాళ్ళు కాదు. ఫ్యామిలీ ఇంటి నుంచి ఒక ఆడపిల్ల బయట రావాలంటే చాలా వణికిపోయి భయపడేది అనమాట. అప్పుడు కట్టుబాట్లు ఎక్కువ ఉండేవి, ఇప్పుడు అవేవి లేవు కాబట్టి ఎవరి పర్సనల్ ఇండివిజువాలిటీ, ఎవరి బ్యాంక్ బ్యాలెన్స్ వాళ్ళు ఉంటాయి కాబట్టి ఎవరిని ఎవరు రెస్పాన్సిబుల్ గా ఫీల్ అవ్వట్లేదు, భయపడట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే అమ్మ ఒకప్పుడు aadhan మీడియా లేదు, ఇప్పుడు aadhan మీడియా ఉంది కాబట్టి అఘాయిత్యాలు బయటకు వస్తున్నాయి అనొచ్చా?
తప్పకుండా తప్పకుండా అలాగే అనుకోవచ్చు మీరు.
సారీ అమ్మా, అర్థమైందా మీకు? అర్థమైందా అమ్మా ఇది అన్న ఇంటెన్షన్ మీకు?
తప్పకుండా తప్పకుండా మీ మీడియా అయితే అన్ని చూపించే ప్రయత్నం చేస్తుంది. అది చాలా హర్షించాల్సిన విషయం.
అయితే అమ్మ, మీరు చాలా మందిని ఆడవాళ్ళని చూస్తూ ఉంటారు, అంటే పద్ధతిగా, అంటే మీ కాలంలో చాలా పద్ధతిగా ఉంటూ బయటికి రాకుండా ఉంటూ ఉంటారు. అప్పుడు అనుకునే వాళ్ళు మరి మేము కూడా బయటికి వెళ్ళాలి, మేమంటూ ఒకటి సాధించాలి అని. ఇప్పుడు సాధిస్తున్నప్పటికీ కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నాయి. దాని గురించి మీ మాటల్లో ఏమంటారు?
నేను ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక మీమ్ చూశాను. ఆ మీమ్లో ఏముందంటే ఒక నత్త బయటకు వస్తూ, అయ్యో ఇది నత్త పైన పొలుసులు ఉంటాయి కదా చాలా స్ట్రాంగ్ గా, దాన్ని తొలగించుకొని నేను స్వతంత్రాలని అని ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట.
అవును అవును.
కానీ అది కోల్పోయింది ఏంటంటే దాని ప్రొటెక్షన్ అది కోల్పోయింది. ప్రొటెక్షన్ ఇచ్చే దీన్ని అది కోల్పోయింది. అంటే ఏంటంటే ఈ కాలము కొంతమంది స్వతంత్రం అని ఏదనుకుంటున్నారంటే ఎవరికి నచ్చినట్టు ఎవరితో వాళ్ళు మాట్లాడటం. అంటే ఇంతకుముందు మన మమ్మీలు మనల్ని కంట్రోల్ చేసేవాళ్ళు, అమ్మమ్మలు, వాళ్ళతో మాట్లాడద్దు, వాళ్ళు అలాంటి వాళ్ళు వీళ్ళు ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేసి మనకు బుద్ధి చెప్పేవాళ్ళు.
అవునమ్మా.
మనం కూడా ధైర్యం చేసేవాళ్ళం కావు. ఇప్పుడు ఏంటంటే లైవ్లో ఎక్స్పీరియన్స్ లేకుండా ఇప్పుడు ఎవరు వింటున్నారు? పిల్లలు తల్లిదండ్రుల మాట వినట్లేదు. ఇంకా అమ్మమ్మలు అంటారా, ఇంకా వాళ్ళు ఇంకా ఇంట్లో ఇంక అసలు ఉండట్లేదు, ఉన్నా కూడా వాళ్ళ షో పీస్ లాగా అలాగా చూస్తున్నారు.
ఉండట్లేదనే చెప్పాలి. ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఉంటున్నారు.
ఇప్పుడు అమ్మమ్మ నానమ్మ రెస్పాన్సిబిలిటీ అని ఎవరు పట్టించుకోవట్లేదు. అలా చూస్తున్న సమయాల్లో వీళ్ళు డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ లేకుండా వర్క్లో దిగితే ఎలా ఉంటుంది? అలాగా ఎవరో ఇంకా మోసాలు పాలైపోవటం, చాలా మంది అమ్మాయిలు బాధలకు గురైపోవటం. వాళ్ళు అనుకుంటున్నారు అది ఇండివిజువాలిటీ అని. అందరూ చదువుకుంటున్నారు ఓకే, కానీ ఇంట్లో పెద్దల మాట అనుభవజ్ఞులు అంటారు కదా, వాళ్ళ మాటలు కూడా విని నేర్చుకొని, అందరూ ఉన్నారని చెప్పట్లేదు, కొంతమంది స్వతంత్రం అనుకొని కొంచెం ఇబ్బందులు పడిపోతున్నారు.
తప్పుదారులు పడుతున్నారు అని.
కొన్ని కొన్ని జాగ్రత్తలు మెయింటైన్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే చిన్నపిల్లలు కదా వాళ్ళు, అనుభవజ్ఞుల దగ్గర కొన్ని కొన్ని వినాలి, కొన్ని కొన్ని వినాలి, నేర్చుకోవాలి, ఆచరించాలి. అదే
అయితే అమ్మ, చాలా మంది పెద్దోళ్ళు అంటూ ఉంటారు ఆడదాని ఉసురు అసలు తగలకూడదు అని. ఎందుకంటారమ్మా? దీని వెనకాల ఏమైనా కథ ఉందా?
ఆడదాని ఉసురు తగలకూడదంటే మన శాస్త్రాల్లో స్త్రీ రుణం, కన్యా శాపం, సువాసిని శాపం అని ఉన్నాయన్నమాట. అంటే ఎవరైనా స్త్రీని మోసం చేసినా, ఆమె దగ్గర నుంచి డబ్బులు లాక్కున్నా, ఆమె హింసించిన స్త్రీ రుణం అంటారు. అంటే దాన్ని తీర్చడానికి ఇతను మళ్ళీ జన్మ తీసుకోవాలి, ఆ పాపం పోదు. తర్వాత కన్యా శాపం, స్త్రీ శాపం అంటారు. ఏంటంటే ఒక ఆడదాన్ని హింసించి మన వల్ల ఎవరైనా లేడీస్ సూసైడ్ చేసుకొని చనిపోయినా అది ఖచ్చితంగా తగులుతుంది. ఒక స్త్రీ వల్ల పురుషుడికైనా, పురుషుడి వల్ల స్త్రీకైనా ఏ యాక్షన్కి రియాక్షన్ తగినట్టుగా ఉంటుంది. ఫేస్ చేయాల్సిందే, దానికి ఎవరు అతీతులు కాదు.
అంటే దీని నుంచి తప్పించుకునే మార్గం ఏమి ఉండదంటారా?
ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నారు, ఆయన ఒక బోయవాడి బాణానికి అలా అవ్వాల్సిన అవసరం లేదు. గాంధారి చెప్పిన శాపానికి ఆయన తీసుకోవాల్సిన అవసరము లేదు. కానీ ఎవరైతే ఆ భూమిని పరిపాలిస్తున్నాడో, ఎవరైతే లాస్ని క్రియేట్ చేస్తున్నారో ఆయనే ఆ లాని ఫాలో అయ్యేవాడు. ఎందుకు ఫాలో అయ్యాడు? సృష్టిని సృష్టించిన పరమాత్మే సృష్టి నియమాలు పాటించినప్పుడు మనిషి వీటికి అతీతులు కాదు కదా. అది
అమ్మ, చాలా మంది ఒకటి అంటూ ఉంటారు, మాతాజీలకు కానివ్వండి లేకపోతే సాధువులకు కానివ్వండి, ముందు ఏం జరగబోతుందో తెలుస్తుంది అని. అంటే మీకు కూడా అలాంటివి ఏమైనా తెలుస్తూ ఉంటాయా?
ఎవరికైనా తెలుస్తుంది. ఇప్పుడు మంత్ర సాధన జపం తీసుకున్నారనుకోండి, ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు. చాలా మందికి లలితా సహస్రనామాలు పారాయణం చేసే అలవాటు ఉంది. లలితా సహస్రనామాల్లో ఎంత శక్తి ఉంటుందంటే అమ్మవారు చతుషష్టి కోటి గణ సేవిత అంటాం. అంటే 64 కోట్ల మంది యోగినీలతో సేవించబడే తల్లి లలితాంబిక. చాలా శక్తి ఉంటుంది లలితా సహస్రనామాలు. ఏ స్త్రీ అయితే ఇంట్లో సాధన చేస్తుందో భర్త మాట వింటాడు. చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు, మా ఆయన నా మాట వినడు, అసలు నన్ను చూడు, నన్ను ఒక చీప్ గా చూస్తాడు, బానిసలాగా చూస్తాడు అన్నప్పుడు. అలాంటప్పుడు లలితా సహస్రనామాలు పారాయణం చేయండి అని చెప్తూ ఉంటాను నేను. కాబట్టి లలిత సాధన చేసేవాళ్ళు, హనుమాన్ సాధన చేసేవాళ్ళు, ఎవరైనా సాధకులు, మామూలుగా గుళ్ళో సేవ చేసుకునే వాళ్ళు కూడా, చెత్తలు ఊడ్చే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా తెలుస్తుంది ముందు ఏం జరగబోతుందో ఏంటో, అసలు ఏం జరగబోతుంది, జరిగిపోయింది ఏంటి, ఎవరు ఎలాంటి వాళ్ళు. కావాల్సింది ఇక్కడ ఎనర్జీ కనెక్ట్ అవ్వటం. అది ఏ విధంగా అంటే పలు రకాలు ఎన్నో కోట్ల మంత్రాలు ఉన్నాయి, అది
అంటే మామూలుగా ఇప్పుడు వాళ్ళందరినీ పక్కన పెడితే మీకు కూడా తెలుస్తూ ఉంటాయి.
తెలుస్తూ ఉంటాయి. నేనంత నాకేంటంటే నా అంతట నేను ఏది ప్రయత్నం చేయను. మన ఎనర్జీని మనం వేస్ట్ చేసుకున్నట్టే. అన్నెసెసరీ థింగ్స్ చూసి ఇప్పుడు మనకు గూగుల్ ఇచ్చారనుకుందాం, గూగుల్లో ఎంతసేపు అవి ఇవి చూస్తుంటే మన నెట్ బ్యాలెన్స్ అయిపోద్దా, నెట్ అయిపోతుందా, కరెంట్ అయిపోతుందా?
అవును
అవునా? ఈ ఎనర్జీ కూడా అంతే. మనకున్న స్పిరిచువల్ ఎనర్జీని అన్నెసెసరీ యాక్టివిటీస్కి మనం వాడినట్టే. ఏం జరిగిపోయింది, ఏం జరగబోతుందని చూడటం అనేది, నీకు 1,00,000 రూపాయలు ఇచ్చేది ఆ ఎనర్జీనే, ఏం జరిగిందో చూడటానికి యూజ్ చేసేది ఆ ఎనర్జీనే. ఇప్పుడు మనం అన్నెసెసరీ యాక్టివిటీస్కి నేనైతే అసలు పవర్ యూజ్ చేయను. ఏదైనా అమ్మవారు ఇంపార్టెంట్ చూపించాలనుకుంటే ధ్యానంలోనో స్వప్నంలోనో సుసుప్తి అవస్థల్లోనే తెలియజేస్తూ ఉంటుంది.
అమ్మ చాలా మంది నాకు కింద కామెంట్స్ పెట్టారు, అంటే మీ ఇంటర్వ్యూ చేస్తున్నాను అన్నప్పుడు. అయితే చాలా మంది అడిగిన ప్రశ్న ఏంటంటే, ఆడవాళ్ళు ఎక్కువగా మానసిక ఒత్తిడికి గురవుతున్నారు, ఒక మంత్రం చెప్పండి, ఒక తంత్రం చెప్పండి అని అడుగుతున్నారు. వాళ్ళకి మీ సమాధానం?
ఏంటంటే ఆడవాళ్ళు మెయిన్ లలితాదేవిని ఆరాధించాలి. గృహస్థులు ఫస్ట్ ఫ్యామిలీ బాగుంటుంది. ఇంట్లో ఎవరైతే లలితా సాధన చేస్తారో వాళ్ళ మొహం లలితాదేవిలాగే ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి, ఎవరు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా లలితా సాధన చేస్తున్నారు అంటే వాళ్ళలో ఉన్న అందం చాలా అందంగా కనిపిస్తారు, కానీ తల్లిలాగా కనిపిస్తారు. అందం ఉంటుంది. ఆ అందం ఏ విధమైన అందం? అమ్మవారి కళతో కూడిన అందం, కామం కాదు, అందం, కళ కనిపిస్తుంది. అది వేరు. ఆ అందం కావాలి, ఆ అందం ఉంటుంది వాళ్ళల్లో. ఎప్పుడైనా గమనించండి, లలితా సాధన చేసే వాళ్ళని చాలా తేజస్సు ఉంటుంది వాళ్ళ ఫేస్లలో, అందం పెరుగుతుంది. లలితా త్రిపుర సుందరి సాధన చేస్తే ఆరోగ్యం ఉంటుంది, బాగా డబ్బులు వస్తాయి. అమ్మవారు సర్వజన వశీకరణాన్ని ఇస్తుంది. లలిత చాలా మంది బిజినెస్లలో జనాకర్షణ లేదు అది ఇది అంటారు. శ్రీచక్ర ఆరాధన చేస్తే విపరీతమైన జనాకర్షణ, ధనాకర్షణ ఉంటుంది. ఆ స్త్రీ అంటే అంత అసలు ఒక దేవతామూర్తిలాగా అయిపోతుంది. లలితా సహస్రనామాలు పారాయణం చేయండి, లలితాదేవిని ఆరాధించండి. అన్నీ మీ కుటుంబ వ్యవస్థ, మీ భర్త యొక్క సౌభాగ్యం మీ చేతిలో ఉంటుంది. ఏ స్త్రీ అయితే బాగా పూజలు చేస్తుందో ఆ భర్తకు బాగా కలిసి వస్తుంది. స్త్రీ పూజ చేసినప్పుడు ఆ శక్తి సగం భర్తకు ఉంటుంది. భర్త పూజ చేస్తే ఆ భర్త శక్తిలో సగం భార్యకు ఉంటుంది. కాబట్టి ఎవరు పూజ చేస్తే ఆ ఫ్యామిలీ అంత గ్రో అవుతుంది అన్నమాట. అది.
అయితే అమ్మ చివరిగా ఒక ప్రశ్న. ఇప్పుడు మాధవి లత గారు ఉన్నారు, మాధవి లత అమ్మవారు. మాధవి లత గారు ఏ విధంగా అయితే పాలిటిక్స్ లోకి వెళ్ళారో అలాగే సింధు మాత గారు కూడా పాలిటిక్స్ లోకి వెళ్తారా అని అడుగుతున్నారు. దానికి మీరేమంటారు?
మాధవీలత గారు బాగా పూజలు చేశారు, బాగా సాధించారు. తన జీవితంలో తను ఎంత గొప్ప స్థాయికి వెళ్ళాలో ఒక స్త్రీ అంత గొప్ప స్థాయికి వెళ్ళారు. సాంప్రదాయబద్ధంగా అన్ని తీసుకొస్తున్నారు. ఆమె ద్వారా మంచిగా ఓల్డ్ సిటీకి సేవ జరగాలని నేను కోరుకుంటాను. ఒకటి. ఇంకొకటి ఏంటంటే, నాకు వచ్చి నేనే బట్టలు వేసుకుంటానో, నేనే తిండి తింటానో దాని మీద నాకు ఫోకస్ ఉండదు. ఎందుకంటే నా మానసిక స్థితి అనేది చాలా బ్లాంక్ స్టేజ్లో న్యూట్రల్గా ఉంటుంది. ఈరోజు మిమ్మల్ని నేను చూసానంటే రేపు గుర్తుపట్టలేను, అంత న్యూట్రల్గా ఉంటుంది అనమాట నా మైండ్. నేనైతే రాజకీయాలకు పనికిరాను, ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే గైడెన్స్ ఇవ్వగలను అంతే.
నిజంగా అమ్మ అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా చాలా చక్కగా సమాధానం చెప్పారు, ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా. ఇంకా అంటే మళ్ళీ ఎప్పుడైనా వచ్చేటట్టుగా ఉంటే ఇంకా మరిన్ని ప్రశ్నలతో మీ ముందుకు వస్తాం. Thank you అమ్మ, thank you so much.